అందరికీ నమస్కారం అండి. కామదహనం లేదా కాముని పున్నమి అంటారు. ఈ కామదహనం సందర్భంగా దీని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. భౌతిక కామవాంఛలన్నీ తగలబెట్టి ధర్మబద్ధంగా జీవితం గడపాలనే ఉద్దేశంతో కామదహనం యొక్క పరమార్థం. మన భారతీయ సాంప్రదాయ వ్యవహారాల్లో పండగలకు ఒక ప్రత్యేక తిథి, నక్షత్రం కలిగి ఉంటుంది. ఈ కామదహనం అనేది పాల్గొన మాసంలోని పౌర్ణమి రోజును చేసుకుంటారు. అందుకే దీనిని కాముని పున్నమి అని కూడా పేరు వచ్చింది. పురాణ గ్రంథాల ప్రకారం పార్వతీదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకోవడానికి సహాయంగా శివుణ్ణి తపస్సును భంగపరచమని కామదేవుణ్ణి సహాయం అడుగుతారు. అప్పుడు కామదేవుడు ఆ తపస్సులో ఉన్న శివుణ్ణి ఏకాగ్రతను భంగం పరచడానికి అతనిపై పూలబాణం వదులుతాడు. తన తపస్సుకు భంగం కలిగించింది ఎవరా అని ఆ పరమశివుడు తన త్రినేత్రంలో దివ్య దృష్టితో చూడగా అది కామదేవుడని గ్రహించి తన ముక్కంటిని తెరిచి కామదేవుడు శరీరాన్ని భస్మం చేస్తాడు. కామదేవుని భార్య రతీదేవి పరమశివుడి వద్దకెళ్ళి వేడుకోగా తిరిగి కామదేవుణ్ణి బతికిస్తాడు. కామాన్ని దహించిన సంఘటనకు ప్రతీకగా కామదహనం చేయడం అనే ఆచారం నేటికీ కొనసాగుతూ వస్తుంది. సహేతకంగా గమనిస్తే మనిషిలోని కోరికలను దహింపజేసుకుని మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలనేదే ఈ పండగలోని ముఖ్య అంతరార్థం. కాముడిని పరమేశ్వరుడు భస్మీపటలం చేయడంతో అంతర్లీనంగా మానవజాతికి ఒక సందేశం కనబడుతుంది. కాముడు ప్రతి మనిషిలోనూ అదృశ్య రూపంలో అంతటా వ్యాపించి ఉంటాడు. ప్రతి మనిషిలోనూ అంతర్లీనంగా దాగి ఉన్న అషడ్వర్గాలైన రాగ, ద్వేష, కామ, క్రోధ, మోహ, మాయ మొదలగు గుణాలను ప్రజ్వరిల్లకుండా అనునిత్యం అదుపు చేసుకుని మనసును ఆధీనంలో పెట్టుకోవాలనే సందేశం కనబడుతుంది. మనిషిలోని కోరికలు గుర్రంలా స్వారీ చేస్తే మనిషి భ్రష్టు పట్టిపోతాడని, మనిషిలోని రజో తామస గుణాలను పారద్రోలి సాత్విక గుణంతో జీవిస్తే మనిషి జన్మకు సార్థకత లభిస్తుందని చెబుతారు. మనిషిని మహనీయుడిగా మార్చే మహోత్తర శక్తి మనసుకు ఉంటుంది. ఆ మనసును ఆధీనంలో పెట్టుకోవడం కేవలం మనిషికే ఉంటుంది. మనిషి యొక్క మనసును, శరీరాన్ని ఆధీనంలో పెట్టుకోగలిగిన వారు మనుషులలో మహనీయులు అవుతారని శాస్త్రవచనం. ఓం నమ శివాయ. గోవింద హరి గోవింద.